Hi guys, welcome back to my channel. Junior NTR గారు, డైరెక్టర్ prasanthneel గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon. అయితే dragon అనే టైటిల్ జస్ట్ ఇప్పుడు ప్రచారంలో మాత్రమే ఉంది గైస్, ఇంకా అఫీషియల్ గా కన్ఫర్మ్ అయితే చేయలేదు. అయితే ఇప్పుడు జూనియర్ NTR గారు, డైరెక్టర్ prasanthneel గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియా వేదిక నెక్స్ట్ లెవెల్లో చక్కర్లు కొడుతుంది. అయితే ఇది గుడ్ న్యూస్ కాదు, బ్యాడ్ న్యూస్. ఎస్, మన man of mass junior NTR గారి అభిమానులకు ఇది ఖచ్చితంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఆ అప్డేట్ ఏంటిది అయ్యా, అసలు బ్యాడ్ న్యూస్ ఏంటిది? ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా ఈ సినిమాపై అనేక రకాల ట్రోలింగ్స్, అనేక రకాల నెగిటివిటీ వస్తున్న సందర్భంలో మరో బ్యాడ్ న్యూస్ అయితే ఈ సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతున్న తరుణంలో ఈ సినిమా షూటింగ్ కి బ్రేక్ పడిందంట. ఎస్, దానికి గల కారణం కూడా మన man of mass junior NTR గారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్లో వార్త అయితే చక్కర్లు కొడుతుంది. సో అసలు మ్యాటర్ ఏంటిది, అసలు విషయం ఏంటిది, మన man of mass junior NTR గారి వల్ల dragon షూటింగ్ బ్రేక్ పడ్డం ఏంటిది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి guys. So let's start the video. First of all వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఈ మధ్యన హైప్ అనే ఆప్షన్ వచ్చింది గైస్. సో ఖచ్చితంగా మన man of mass junior NTR గారి అభిమానులు ఈ వీడియోకి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మరో జూనియర్ NTR గారి అభిమానికి, మరో నందమూరి అభిమానికి ఈ వీడియో షేర్ అవడం జరుగుతుంది గైస్. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ కావాలి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. First of all junior NTR గారు, prasanthneel గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఎప్పుడు సినిమాని అనౌన్స్ చేశారో కానీ ఈ సినిమాపై పడి ఏడ్చే వాళ్ళే ఎక్కువ అయిపోయారు. సో దాని వల్ల ఈ సినిమాకి దిష్టి తగులుతుందేమో అని నా డౌట్. సో నా అభిప్రాయం కూడా అది. అయితే అసలు మ్యాటర్ ఏంటిది అయ్యా అని అనుకుంటున్నారా? సో అక్కడికే వస్తున్నాను. మన man of mass junior NTR గారు, prasanthneel గారు వీళ్ళిద్దరూ కలిసి ఈ సినిమా షూటింగ్ శర వేగంగా నాన్ స్టాప్ గా ఎక్కడ బ్రేక్ లేకుండా జరుగుతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. హైదరాబాద్ లోనే RFC లో సినిమా భారీ షెడ్యూల్ ని ప్లాన్ చేసిన మన prasanthneel గారు నాన్ స్టాప్ గా డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి జనవరి ఈ సంక్రాంతి జనవరి 10వ తారీఖు వరకు నాన్ స్టాప్ గా షూటింగ్ జరుపుకున్న NTR కాంబినేషన్ లో వస్తున్న dragon చిత్రం కొద్దిగా బ్రేక్ ఇవ్వడం జరిగింది. సో ఈ బ్రేక్ గల మెయిన్ రీజన్ మన man of mass junior NTR గారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా వేదిక నెక్స్ట్ లెవెల్లో చక్కర్లు కొడుతుంది. మన man of mass junior NTR గారు షూటింగ్ కి బ్రేక్ పడ్డం ఏంటిది, ఆయన వల్ల అది కూడా అసలు వచ్చిన ప్రాబ్లం ఏంటిది అని అనుకుంటున్నారా? సో అక్కడికే వస్తున్నాను. మన man of mass junior NTR గారు నాన్ స్టాప్ గా 40 రోజుల పాటు ఈ సినిమా షూటింగ్ లో పాల్గొనడం వల్ల కొద్దిగా అస్వస్థతకు గురయ్యారని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో అయితే మన man of mass junior NTR గారి హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అయినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో దాని మూలంగా మన డైరెక్టర్ అయిన prasanthneel గారు కొద్దిగా మీ హెల్త్ కేర్ కూడా తీసుకోండి, కొద్దిగా మీరు రెస్ట్ తీసుకోవాలి, మీకు ఇప్పుడు రెస్ట్ కూడా అవసరం. సో సినిమా షూటింగ్ కొద్దిగా బ్రేక్ ఇద్దామని చెప్పి డైరెక్టర్ అయిన prasanthneel గారు చెప్పడంతో ఈ సినిమా షూటింగ్ కొద్దిగా బ్రేక్ ఇచ్చారని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. అయితే మన man of mass junior NTR గారికి వచ్చిన ప్రాబ్లం ఏది లేదు. సో నాన్ స్టాప్ గా అది కూడా నైట్ షెడ్యూల్ RFC లో ఈ 40 రోజుల పాటు జరిగిన షూట్ ఏదైతే ఉందో నైట్ షెడ్యూల్ ప్లాన్ చేయడంతో ఈ వాతావరణం పడక మన man of mass junior NTR గారికి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యారంట. సో దాని వల్ల కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు అయితే కొద్దిగా సజెస్ట్ చేయడంతో మన prasanthneel గారు అయితే ఫస్ట్ మీ హెల్త్ ఇంపార్టెంట్ సార్ అని చెప్పి మన JrNTR గారికి చెప్పడంతో కొద్దిగా బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఈ మంత్ ఎండింగ్ కల్లా మళ్ళీ మరో షెడ్యూల్ ని ప్లాన్ చేస్తున్నారంట, అది కూడా RFC లోనే. సో ఇది మ్యాటర్ జరిగింది. సో మన man of mass junior NTR గారి వల్ల సినిమా షూటింగ్ ఏదైతే ఉందో బ్రేక్ పడిందని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. సో దానికి గల కారణం కూడా మన man of mass junior NTR గారే. అయితే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చిందని చెప్పి అనవసరంగా సోషల్ మీడియా వేదికగా నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేయడం జరుగుతుంది గైస్. సో వీటన్నిటిని ఏది కూడా నమ్మకండి. సో సినిమా షూటింగ్ అనుకున్నట్టుగానే శరవేగంగా జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ మన man of mass junior NTR గారు కొద్దిగా రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే ఆయన లేని పోర్షన్ ఏదైతే ఉందో అది మన prasanthneel గారు అయితే ఆ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. సో మన man of mass junior NTR గారు లేని పోర్షన్ ఏదైతే ఉందో మిగతా షూటింగ్ ని మన prasanthneel గారు అయితే కంటిన్యూ చేస్తున్నారంట. సో సినిమా షూటింగ్ మొత్తానికి ఆగిపోలేదబ్బా. మన man of mass junior NTR గారు నాన్ స్టాప్ గా నైట్ షెడ్యూల్ నాన్ స్టాప్ గా 40 రోజుల పాటు షూట్ లో పాల్గొనడం వల్ల కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చి కొద్దిగా అస్వస్థతకు గురయ్యారంట. దాని వల్ల కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో మన man of mass junior NTR గారు కావాలని చెప్పి సినిమా షూటింగ్ ఆపేయలేదు. కెప్టెన్ అయిన మన prasanthneel గారు కొద్దిగా రెస్ట్ తీసుకోండి అని చెప్తేనే మన man of mass junior NTR గారు ఈ సినిమా షూటింగ్ కొద్దిగా బ్రేక్ ఇచ్చారంట. అంతేగాని సినిమా షూటింగ్ పూర్తిగా ఆగిపోలేదు. సో అనుకున్నది అనుకున్నట్టుగానే షెడ్యూల్ ప్లాన్ చేశారు. సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతుంది, అసలు బ్రేక్ ఇచ్చే అవకాశమే లేదు. అనుకున్నది అనుకున్నట్టుగానే సినిమా షూటింగ్ జరుపుకొని జూన్ 25న మన ముందుకు తీసుకురాబోతున్నా అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. ప్రెసెంట్ ఉన్న పరిస్థితిలో సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఈ సంవత్సరం జూన్ 25న మన ముందుకు తీసుకొస్తారా అనేది మాత్రం కొద్దిగా క్వశ్చన్ మార్క్ అయితే నిలవడం జరిగింది. సో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మాత్రం జూన్ 25వ తారీఖున సినిమా మన ముందుకు రావడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఒకవేళ కొద్దిగా లేట్ అయినా సరే నెక్స్ట్ డేట్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే చాలా గట్టిగా కనిపిస్తుంది గైస్. సో పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే ఆ రేంజ్ లో సినిమా షూటింగ్ ఎక్కడ బ్రేక్ లేకుండా అసలు ఎలాంటి హడావిడి లేకుండా చాలా సైలెంట్ గా నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేసుకున్నట్టుగానే ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. సో ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన man of mass junior NTR గారు బాగానే ఉన్నారు. కొద్దిగా నాన్ స్టాప్ గా షూటింగ్ లో పాల్గొనడం వల్ల కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చి కొద్దిగా రెస్ట్ అయితే తీసుకోవాలని చెప్పి సజెస్ట్ చేయడంతో మన man of mass junior NTR గారు అయితే కొద్దిగా ఆయన పోర్షన్ కి కొద్దిగా బ్రేక్ ఇచ్చినట్టుగా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో ఇది మెయిన్ గా జరిగింది. ఇంతకు మించి JrNTR గారి వల్ల అలాగే prasanthneel గారి వల్ల వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ అయిందని చెప్పి మళ్ళీ అదో రకంగా మళ్ళీ వేరే రకంగా నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిని కూడా మీరు నమ్మకండి దయచేసి. సో ఇది గైస్ ఓవరాల్ గా మీకు ఒక క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. Thank you.